హలో అండి, welcome back to my channel. This is Renu. ఈరోజైతే కిచెన్ టాప్ అయితే సర్దుదాం అనుకుంటున్నా. అసలు ఎన్ని రోజులైందో సర్ది, ఎందుకు ఇలా తయారైందో అస్సలు అర్థం కావడం లేదు. ఎప్పటికప్పుడు చక్కగా క్లీన్ చేసుకునేదాన్ని ఇలా ఎందుకు వదిలేసాను అనేసి అయితే నా మీద నాకే కోపం వస్తుంది. ముందైతే ఈ ప్లేట్స్ స్టాండ్ నుంచి అయితే స్టార్ట్ చేసేసా. ప్లేట్స్ అన్నీ ఎక్కడంటే అక్కడ లేకుండా చక్కగా సైజ్ పట్టి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అయితే ప్లేట్స్ అన్నీ నీట్గా తీసి అయితే అరేంజ్ చేసుకున్నా. తర్వాత అయితే మిక్సీ దగ్గర ఉన్నవన్నీ తీసేసి చక్కగా క్లాత్తో దుమ్ము మొత్తం తుడిచి పక్కన పెడుతున్నా. అంటే డస్ట్ అంటూ దుమ్ము అంటూ అట్లా ఉండదండి. అది ఏమంటారు, వంట చేసినవి ఎక్కడంటే అక్కడ పెట్టేయడము, ఏదన్నా సరుకులు కింద పడడము ఇలాంటివి జరుగుతుంటాయి. సో అవన్నీ నీట్గా అరేంజ్ చేసి ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి అయితే నీట్గా తుడిచి అయితే పక్కన పెడుతున్నా. ఫస్ట్ డ్రై క్లాత్తో నీట్గా తుడిచేసి మళ్ళీ సోప్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటుంటాను. ఇలా వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ అయితే ఖచ్చితంగా చేసుకుంటా. ఇలా తీసి అయితే ఎగ్స్ అన్నీ ఒక బౌల్లోకి అయితే వేసుకుంటాను. ఒకవేళ చేయి తగిలి కింద పడినా పగిలిపోకుండా ఉంటాయని. ఇలా సాల్ట్ అయితే కొంచెం ఎక్స్ట్రా ఉంది కవర్లో, అది మొత్తము డబ్బాలో వేసి అయితే మూత పెట్టేస్తున్నా. లిడ్స్ పైన అయితే ఎప్పటికప్పుడు తుడిచిపెట్టుకుంటాను. మొత్తం తీసేశాక ఇలా విమ్ డ్రాప్ వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా అయితే క్లీన్ చేసుకుంటుంటాను. ఇట్లా వాల్స్, స్విచ్ బోర్డు, వైరు మొత్తము నీట్గా క్లీన్ చేసి మళ్ళీ వెట్ క్లాత్తో అయితే నీట్గా రబ్ చేస్తాను. ఇలా రబ్ చేసుకొని లాస్ట్లో అయితే కొంచెము నాఫ్తలిన్ బాల్స్ అయితే అక్కడక్కడ ఒక్కొక్కటి పెడతాను. సో బొద్దింకలు రాకుండా ఉంటాయని. ఇలా చక్కగా తుడిచాక కొంచెం డ్రై అయ్యేంత వరకు వెయిట్ చేస్తాను. అట్లా లేకపోతే డ్రై క్లాత్ అయితే మళ్ళీ తుడిస్తే కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఇలా 2 టైమ్స్ అయితే సోప్ వాటర్ తీసుకొని లాస్ట్ మనం తుడిచే వాటర్లో ఒక మూత డెటాల్ అయితే వేసుకొని తుడిచేస్తాను. ఎప్పుడైతే రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటుంటామో ఈసారి ఎందుకో అసలు ఇలా అయిపోయింది. అసలు టైం సరిపోలేదు, ఎందుకు మనిషికి బాగాలేదనిపిస్తుంది అసలు నాకే. ఈ గంటలు ఇవన్నీ అయితే బిర్యానీకి వస్తాయి కదా డబ్బాలు, వాటిల్లో అయితే యాడ్ చేసి పెట్టుకుంటాను. గంటలు, స్పూన్స్ అయితే సపరేట్ డబ్బాలో వేసుకుంటాను. ఇవన్నీ మళ్ళీ హ్యాంగ్ చేసుకోవడము, తీసుకోవడము తలనొప్పి అనేసి. ఇంకా మోడ్యులర్ కిచెన్స్ అనుకోండి, వాళ్ళకి ఎలాగో ర్యాక్స్ ఉంటాయి, ఏ ర్యాక్ ఆ ర్యాక్లో అయితే అరేంజ్ చేసుకుంటుంటారు. ఇంకా రెంటెడ్ హౌస్లో అట్లాంటివి ఏమి ఉండవు కదా, సో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అయితే తీసి పక్కకు పెట్టి నీట్గా ఆయిల్ can పెట్టే చోటంతా పేపర్ మార్చి సోప్తో బాగా తుడిచేసి మళ్ళీ అయితే ఆయిల్ can ఇవన్నీ అయితే పెడతాను. ఆయిల్ can పెట్టేటప్పుడు కూడా కింద ఒక లిడ్ పెట్టి దానిపైన అయితే ఆయిల్ can పెడతాను. ఒకవేళ ఆయిల్ మనకి కింద లీక్ అయినా లేకపోతే కొంచెం ఏమన్నా ఇక్కడ పడినా పేపర్ తడిచిపోకుండా ఉంటుందనేసి.
సో అన్నీ నీట్గా అరేంజ్ చేశాక స్టవ్ పైన ఉండే ప్లేట్స్ అన్నీ అయితే తీసేసి స్టవ్ అంతా నీట్గా రుద్ది తుడిచేస్తున్న స్టీల్ పీస్తో. స్టవ్ ఎప్పుడు 2 టైమ్స్ రుద్దాలండి. అందులో మనం సోప్ వేసేటప్పుడు ఇలా చిన్న చిన్న మూతలు అయితే బర్నర్స్కి పెట్టేయాలి. వాటర్ ఒకవేళ బర్నర్స్ లోపల పోయిందంటే మళ్ళీ ఎలగడం కష్టం అవుతుంది కదా. సో ఇలా అయితే తుడిచి నీట్గా గోడ కూడా ఎక్కడ మనకి జిడ్డు లేకుండా నూనె మరకలు లేకుండా అయితే చక్కగా అయితే తుడుచుకుంటూ ఉంటాను. తుడిచేశాక వాటర్ వేసుకొని అయితే నీట్గా కడిగి పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చే గ్లాస్ స్టవ్స్కి ఇట్లాంటి అడ్వాంటేజెస్ ఏమి ఉండవు కదా. గ్లాస్ స్టవ్స్ మనం ఇలా కడగడానికి కాదేమో, నాకైతే ఐడియా లేదు. ఇంకా ఇది ఆ స్టీల్ స్టవ్ మన రఫ్ అండ్ టఫ్గా వాడడానికైతే ఇదే నాకు సరిపోతుంది. ఇంకా మార్నింగ్ హడావిడిగా వెళ్ళే టైంలో ఆ గ్లాస్ స్టవ్స్ అంత సుకుమారంగా అయితే నేను చూసుకోలేను వాటిల్ని. అంతా అయిపోయాక గిన్నెలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం క్లీన్ చేసిన గిన్నెలు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ వంట చేసినవి ఉంటే అవన్నీ కడిగి పెట్టేస్తున్నాను. ఇవంతా కడిగి ఎక్కడవక్కడైతే నీట్గా అరేంజ్ చేసేస్తాను. ఇలా మనము ఓపిక లేనప్పుడు వదిలేసిన, ఓపిక ఉన్నప్పుడైతే నిదానంగా అయితే సర్దుకుంటుంటే కిచెన్ క్లీన్గా ఉంటుంది. అలానే ఇల్లు కూడా చాలా క్లీన్గా కనిపిస్తుంది. ఇలా అయితే నీట్గా కడిగి అయితే పక్కన పెడుతున్నా. మొత్తం అయిపోయాక నీట్గా మనం ఏదైతే స్క్రబ్బరు అలానే సోప్ వేసుకుంటాం కదా, ఆ బాక్స్ అంతా కడిగి పెట్టేస్తున్నా. తర్వాత hand wash bottle, Vim drop bottle కూడా కడిగేసి షింక్, ట్యాప్స్ అక్కడ చుట్టూ ఉండే గోడ మొత్తం నీట్గా స్టీల్ స్క్రబ్బర్తో అయితే రుద్దేసి కడిగి పెట్టేస్తాను. ఇలా నీట్గా గిన్నెలు కడిగిన వెంటనే నాకు ఇవంతా క్లీన్ చేయడం అలవాటు. ఇలా కడిగి పెట్టేశాక నీట్గా అయితే హ్యాండ్ వాష్ వేసుకొని అయితే చేతులు మోచేతుల వరకు అయితే కడుగుతాను. మనం మళ్ళీ వంట చేయాలన్నా ఇంకా దేనికన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి అయితే ఖచ్చితంగా ఎప్పుడు కూడా గిన్నెలు కడిగినప్పుడు హ్యాండ్ వాష్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇలా హ్యాండ్ వాష్ చేసుకొని కడిగిన గిన్నెలన్నీ అయితే తీసి పక్కకు పెట్టేస్తాను. పక్కకు పెట్టేశాక స్టవ్కి మనం బర్నర్స్ తీసాం కదా, ఆ బర్నర్స్ అనేది అరేంజ్ చేసేస్తాను. బర్నర్స్ పెట్టాక మనకి చుట్టూ రింగ్స్ వస్తాయి కదా స్టవ్కి, ఆ రింగ్స్ అయితే పెడతాను. లేకపోతే ఏమన్నా పాలు పొంగినా లేకపోతే రైస్ ఏమన్నా పొంగినా స్టవ్ కిందంతా పడుతుంది అనేసి పెట్టి డ్రై క్లాత్ అయితే ఒకసారి తుడిచేస్తున్నాను. చూసారు కదా ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో కిచెన్ అనేది. సో ఓపిక లేకుండా వదిలేస్తే అలా తయారవుతుంది. కొంచెం ఓపికగా సర్దుకుంటే ఇంత చక్కగా ఉంటుంది. ఎప్పటికప్పుడైతే సర్దుకోవడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వీడియో కంప్లీట్గా నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching. This is Renu signing off.